Welcome to Sri bal channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఏం లేదండి, ఈరోజు బావి దగ్గరికి వెళ్ళాను. ఒక 2-3 మంత్స్ నుంచి బావి దగ్గరికి వెళ్ళలేదు. ఈరోజు బావి దగ్గరికి వెళ్తే మేము ఏం చేసామంటే సమ్మర్లో ఒక బోర్ వేసామండి. ఇంకో ఆ బోర్ పరిస్థితి చూడు, ఒక్కసారి ఇట్లా నీళ్ళు పోస్తుందండి. మళ్ళీ 1 మినిట్ ఒక 50 సెకండ్స్ అట్లా ఆగి మళ్ళీ కొంచెం ఇట్లా పోస్తుంది. దీనికి మేము పెట్టిన ఖర్చు బోరుకు కానీ బోరు ఫిట్ చేసినందుకు అన్నిటి కలిసి 1 లక్ష రూపాయల ఖర్చు వచ్చిందండి. 1,00,000 రూపాయల ఖర్చులకు పోసే నీరు ఇదండి. దీన్ని నమ్ముకొని ఇంకా మా సైదులు వద్దు అంటే ఇగో ఇదంతా నాటుబెట్టిండు. ఇంకా ఇది పారుతుందా అండి? ఇది పారదు. పారుతుందో పారదో నమ్మకం లేదు. పక్కన ఇంకొంచెం నారు ఉన్నది, ఇంకా మొత్తము నీళ్ళు లేవనేసి ఆ నారు వృధా అయిపోయింది. ఈసారి మా వ్యవసాయం ఇలా ఉందండి. ఇంగో ఇది మా పరిస్థితి. ఆ నారు ఇంకా వర్షాలు వస్తాయనే నమ్మకంతో ఆ నారు పోసి పెడితే ఆ నారు అలానే మిగిలిపోయింది. ఇలానే ఇది మా ఒక్కరికి ఏం జరగట్లేదు, ఈ సంవత్సరం రైతులందరిది ఇదే పరిస్థితి. మీకు కూడా ఇలానే ఉందా అండి? ఒక్కసారి మీ పరిస్థితి కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో ఒక్కసారి చెప్పండి. బావి దగ్గరికి వెళ్తే గ్రీనరీగా మంచిగా వీడియో తీయొచ్చు అనుకున్నాను, మొత్తం రివర్స్ అయిపోయిందండి. ఇగో బావి నీళ్ళు దీని నిండా పోసేదండి లాస్ట్ ఇయర్. ఈసారి బావిలో ఒక్క చుక్క లేదు, కొన్ని కొన్ని నీళ్ళు పోస్తుందండి. అది కూడా అది బావిలో నీళ్ళు, ఇది మొన్న సమ్మర్లో వేసిన బోర్ నీళ్ళు, ఈ రెండు కలిపితే ఆ పొలం నానుతుంది. ఎంత చిన్న దాని నిండా పోసేదండి, అలాంటి చిన్న వస్తుంది. అయితే మా నాన్నగారు వచ్చారు బావి దగ్గరికి. వద్దు బాబు నువ్వు వరం మించి నడవలేవంటే మా బాబు తగ్గేదే లేదని కర్ర పట్టుకొని నాకంటే ఫాస్ట్గా ఆయనే నడిచిండు. అది రైతుకి భూమికి ఉన్న కనెక్టివిటీ. మరి చూసారు కండి ఎంత ధైర్యంతో నాకు నడవచ్చులేమ్మా అనుకుంటూ చక్కగా నడిచేస్తున్నాడు మా బాబు.